శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక స్పెషల్ డే అండి. చాలా అంటే చాలా స్పెషల్ డే. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకి రాదనమాట. చాలా అరుదుగా ఎప్పుడో కానీ వస్తుంది. అదే అండి eight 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 portal day. అంటే మనకి twenty six eight twenty twenty four అంటే two plus six eight eight twenty twenty four twenty plus twenty four eight అంటే మనకి త్రిబుల్ ఎయిట్. నార్మల్గా అయితే త్రిబుల్ ఎయిట్ అని చదవకూడదండి, ఎయిట్ ఎయిట్ అనే చదవాలి. అందుకోసమే మీకు ఇలా చెప్పడం జరిగింది. ఇలాంటి విశేషవంతమైన రోజున, స్పెషల్ డే రోజున ఈ చిన్న మంత్రంతో, చిన్న పరిహారంతో జీవితంలో అనుకోని సంఘటనల నుంచి బయటపడటానికి, జీవితంలో అత్యున్నత స్థానాలకి ఎదగటం కోసమైతే చాలా అంటే ఉపయోగపడుతుందండి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు కూడా. అందులోనూ ఈరోజు మనకి వారాహి అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి కూడా ఉన్నది కాబట్టి అమ్మవారి యొక్క మంత్రము మనకి ఎయిట్ ఎయిట్ అనే దానికి సంబంధించి రెండు కలిపినటువంటి స్విచ్ వర్డ్ని అయితే చెప్పబోతున్నాను. ఈ ఒక్క స్విచ్ వర్డ్తో మన జీవితంలో ఊహించని స్థాయికి అయితే ఎదుగుతారండి. దానికోసమైతే ఒక చిన్న పరిహారం, అంటే పరిహారం అనేమి కాదండి, మన కోరికలను మనం సిద్ధింప చేసుకోవటానికి రాసుకునేటువంటి ఒక చిన్న కాగితం మీద మన కోరిక అనమాట. ఈ రెండిటిని కనుక మీరు చేశారు అంటే జీవితంలో మీ యొక్క సమస్యలు అనేవి దరిచేరకుండా పోతాయన్నమాట. అంత పవర్ఫుల్ డే ఈ రోజున. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికోసమైతే మనం ఏం చేయాలి, ఏ టైంలో చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మనకి పోర్టల్ డే రోజున ఈ స్విచ్ వర్డ్ అండ్ మంత్రం రెండు కలిపి వచ్చేది కూడా చెప్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా పాటించండి. అయితే ఈ పరిహారం అనేది మీకు ఉదయం పూట చెప్పలేకపోయాను కాబట్టి సాయంత్రం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల టైంలో చేస్తే అద్భుతాన్ని చూస్తారనమాట. లేదమ్మా ఆ సమయంలో చేయలేము అనుకున్న వాళ్ళు ఈ రోజు మొత్తంలో ఎప్పుడైనా మీకు కుదిరిన సమయంలో పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే మంత్రం ఏమిటి అనేది కూడా ఇస్తానండి. ఒకవేళ డే టైంలో ఉన్న వాళ్ళైతే కొన్ని కొన్ని దీ వీడియోలో చెప్పే వాటిని స్కిప్ చేసి రాయటానికి ప్రయత్నించండి. అయితే యూనివర్స్ ఒకటి, దేవుని కృప ఒకటి, రెండు కలిగి ఉండటం వలన పంచభూతాల సాక్షిగా మన కోరిక అనేది ఖచ్చితంగా వెంటనే తీరుతుంది. ఇందులో ఎలాంటి అనుమానం అయితే లేదండి, ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మంత్రాన్ని చెప్తే కనుక మీరు మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పవలసి ఉంటుందండి. ఎక్కువగా చెప్పుకున్న తప్పు లేదు, కానీ కనీసం అయితే నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది.
నేను మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తానండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో అవ్వండి. అలాగే ఏం రాయాలి, ఎలా రాయాలి అనేది కూడా మీకు క్లియర్గా వీడియోలో చెప్పబడుతుంది. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వలన మరికొంతమందికి ఈ వీడియో షేర్ అయ్యి వాళ్ళకి మంచి జరిగితే దానిలో మనకి కొంత మేలు జరిగినట్లేనండి. ఇందులో ఎలాంటి అనుమానము లేదు. ఆ తల్లి మనల్ని చక్కగా దీవిస్తుందనమాట. ఎప్పుడైనా మనం తిన్నదానికన్నా మన చేత్తో ఒక ముద్ద పక్కని వారి కడుపు నింపితే ఆ ఆనందం, ఆ తృప్తి ఎలా ఉంటుందో ఎవరైనా అనుభవిస్తేనే తెలుస్తుందండి. కాబట్టి ఒక లైక్ అనేది ఇవ్వటం వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను మంత్రాన్ని ఇప్పుడు మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను. అలాగే చెప్పాను కదా, పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు స్కిప్ చేయండి, లేదంటే స్నానం అయిపోయిన తర్వాత ప్రయత్నించండి. ఆ మంత్రం వచ్చేసి ఎయిట్ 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 శుభం లాభం నర్పవి. విన్నారు కదండి, ఎయిట్ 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 శుభం లాభం నర్పవి. నర్పవి అనే మంత్రాన్ని ప్రీవియస్ వీడియోలో మనం చాలాసార్లు చెప్పుకున్నాము. అమ్మవారికి ఇష్టమైన మంత్రాల్లో నర్పవి అనే మంత్రానికి ఉన్న విశిష్టత ఇంకా దేనికి రాదండి. కాబట్టి ఖచ్చితంగా పఠించండి. అలాగే మంత్రంతో పాటు మీ కోరిక ఏమిటి అనేది సాయంత్రం ఎనిమిది గంటల టైములో ఒక వైట్ పేపర్ తీసుకుని ఏవైనా సరే మీ కోరికలు ఎనిమిది కోరికలను వన్ బై వన్ ఎనిమిది కోరికలను రాయండి. రాసిన తర్వాత రాత్రి నిద్రించేటప్పుడు మీ తలగడ కింద అంటే దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లవారి లేచిన తర్వాత ఆ కాగితాన్ని అమ్మవారి ముందు పెట్టుకుని అమ్మవారికి నమస్కరించుకొని దీపం వెలిగించిన తర్వాత ఆ పేపర్ని కాల్చేయండి. కాల్చి వచ్చిన బూడిదని మన బయట బాల్కనీలోకి వెళ్ళి పైకి గాలిలోకి ఊదేసేయండి. రెండు అరచేతుల్లో వేసుకొని గాలిలోకి ఊదేసేయండి. ఎందుకంటే మనం ఇది విశ్వానికి, యూనివర్స్కి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇలా చేయాలన్నమాట. ఖచ్చితంగా అలా చేయటం వలన పంచభూతాల సాక్షిగా మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఎనిమిది కోరికలు రాసుకోవచ్చండి, ఖచ్చితంగా తీరతాయి అన్నమాట. ఇందులో ఎలాంటి అనుమానము, ఎలాంటి అతిశయోక్తి అనేది లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న పరిహారం అండి, ఇందులో ఏమీ లేదు కష్టపడేది. మీ కోరికల్ని రాసి అమ్మవారికి చెప్పుకోవటం ఒక్కటే మీరు చేయవలసిన పని. ఇంకా మంత్రం అనేది అసలు చాలా సింపుల్ అనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఎయిట్ ఎయిట్ త్రిబు ఎయిట్ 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 శుభం లాభం నర్పవి. నర్పవి అనే మంత్రానికి ఉన్న విశిష్టత చెప్పలేనిదండి, అతిశయోక్తి అవుతుంది. అంత మంచి మంత్రం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా జపించిన తరువాత మా కోరిక తీరలేదు అనే మాట కూడా అనరు. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. మీ కోరిక తీరాలని వారాహి అమ్మని నేను కూడా కోరుకుంటున్నాను. యూనివర్స్ని కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe. Thanks for watching this video. స్వస్తి.